మున్నూరు కాపుల ఐక్యత! మున్నూరు కాపుల ఐక్యత! జై మున్నూరు కాపు! జై మున్నూరు కాపు!
మున్నూరు కాపుల ఐక్యత! మున్నూరు కాపుల ఐక్యత! సాధిద్దాం, సాధిద్దాం!
మున్నూరు కాపుల ఐక్యత సాధిద్దాం!
సాధిద్దాం, సాధిద్దాం!
మున్నూరు కాపుల ఐక్యత సాధిద్దాం!
అయినటువంటి ఆదివారం రోజున మున్నూరు కాపు ఆత్మీయ సమ్మేళనం, వనభోజన కార్యక్రమం, మున్నూరు కాపు ఆట పాట ఒక పండుగ వాతావరణాన్ని చేసే విధంగా జమ్మికుంట పట్టణ శివారులోని సైదాబాద్ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ దుబ్బమల్లన్న స్వామి దేవస్థానంలో నిర్ణయించడం జరిగింది. ఆదివారం ఉదయం 9 గంటల నుండి స్వామివారి పెద్ద పట్నాలు, బతుకమ్మ, కోలాటం ఆటలు, మహిళలతోటి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వేదిక కూడా ఉంటుంది. దానికి కేంద్ర సహాయ మంత్రి, హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు, ప్రభుత్వ తెలంగాణ విప్ ఆది సీనన్న గారు, మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ కూడా రాబోతున్నారు కనుక మనం ప్రతి ఇంటికి వెళ్ళి కూడా, ప్రతి మహిళ కూడా కదిలి పిల్లజల్లతో వచ్చి మనం మున్నూరు కాపు చాటే విధంగా, రానున్న రోజుల్లో మున్నూరు కాపులు ఇంత బలం ఇంత ఉందని తెలియజెప్పే విధంగా ఈ పండుగ వాతావరణం నిర్వహించే విధంగా మనం కృషి చేస్తున్నాం కనుక మా కార్యకర్తలు కూడా, మహిళలు కూడా ప్రతి ఇంటింటి తిరిగి ప్రతి ఇంటికి చెప్పని చెప్తున్నారు. ఈ అవకాశం కూడా మనం వినియోగించుకోకపోతే చాలా ప్రమాదం ఉంటుంది కనుక రానున్న రోజుల్లో మున్నూరు కాపులు ఆర్థికంగా సామాజికంగా ఎదగాలంటే ఈ వేదికను చేసుకుని వేదిక ఆధారంగా మనం పనిచేయాల్సి ఉంటుందని తెలియజేస్తున్నాం.
ఈరోజు మరి దుబ్బమల్లన్న స్వామి, మల్లికార్జున స్వామి దేవాలయం ఆవరణలో మా మున్నూరు కాపు సంఘ పెద్దలు, కుల బాంధవులు అందరం కూడా ఇక్కడ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మరి 1వ తారీఖు నాడు 9వ నెల 2024 రోజున, ఆదివారం రోజున మరి ఈ దుబ్బమల్లన్న మల్లికార్జున స్వామి ఆలయ ఆవరణలో మరి జమ్మికుంట మండల్, ఇల్లంతకుంట మండల్, వీణవంక మండల్ మా మున్నూరు కాపు సోదర సోదరీమణుల ఆత్మీయ సమ్మేళనం కొరకు మరి ఉదయం 9 గంటలకు ఇక్కడ మరి ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాము. ఇట్టి కార్యక్రమానికి మా కుల బాంధవులందరూ కూడా మరి ఆర్థిక సాయం కూడా అందించడం జరిగింది. మరి అందులో భాగంగా మరి మా కుల పెద్ద అయిన ఆకుల రాజయ్య గారు అందరికీ భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి మూడు మండలాల కుల బాంధవులు కూడా మరి ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించడం జరిగింది.
మరి ఈ కార్యక్రమానికి మున్నూరు కాపు కుల పెద్దలకు, నాయకులకు, మరి సోదర సోదరీమణులందరికీ మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మరి ఆ రోజున పెద్ద ఎత్తున మరి ఎక్కడైతే మున్నూరు కాపు సోదరులు సోదరీమణులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి మరి మూడు మండలాలకు వెళ్ళి పెద్ద ఎత్తున రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే మరి ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న మన కుల పెద్దలు మరి ఎవరైతే నాయకత్వం వహిస్తా ఉన్నారో గౌరవనీయులు పెద్దలు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు ఆ రోజు మరి వారు వస్తా ఉన్నారు. అలాగే ఆది శ్రీనివాస్ గారు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే గారు, వారిని కూడా ఆహ్వానించడం జరిగింది, వారు కూడా వస్తా ఉన్నారు. అలాగే కరీంనగర్ గంగుల కమలాకర్ గారు, కరీంనగర్ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, వారిని కూడా మేము కుల పెద్దలం అందరం కూడా కోరడం జరిగింది. అలాగే మన కుల పెద్దలు మాజీ ఎమ్మెల్యేలు సోమారపు సత్యనారాయణ కావచ్చు, పుట్ట మదన్న కావచ్చు, కోరుకంటి చంద్రన్న కావచ్చు, మరి ఇతరత్ర పెద్దలు కూడా చల్లా హరిశంకర్ స్వరూప గారు కావచ్చు, డిప్యూటీ మేయర్ కరీంనగర్, వాళ్ళను కూడా మరి అందరం కూడా మేము ఆహ్వానం చెప్పడం జరిగింది. మన కుల పెద్దలు అందరూ వస్తారు కనుక మనం ఒక ఐక్యతతో ఉండి మన అందరం పెద్ద ఎత్తున హాజరు చేసుకొని మన అందరం కూడా మన ఐక్యతను, మన కుల బలాన్ని కూడా మరి చాటుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఆ రోజు మరి మన ఇంటింటికి అందరు కూడా బయలుదేరి వస్తే ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది కనుక మేము ఒకటే కోరుతా ఉన్నాం, తప్పకుండా మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి మరి విజయవంతం చేయాలని చెప్పి మున్నూరు కాపు కుల బాంధవులందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
కుల బాంధవులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ వచ్చే నెల 1 తారీఖు, వచ్చే ఆదివారం రోజున మన ఆత్మీయ సమ్మేళనం మరియు వనభోజన కార్యక్రమం దుబ్బమల్లన్న ఆవరణలో మన కుల పెద్దలు కొంతమంది కలిసి నిర్ణయించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా బండి సంజయ్ అన్న గారు మరియు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారు, మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు, అదేవిధంగా ఇంకా కొంతమంది ముఖ్యులు రావడం జరుగుతుంది. ఈ కుల మీటింగ్ను, వనభోజన కార్యక్రమాన్ని, ఆత్మీయ సమ్మేళనం భారీ ఎత్తున ప్రతి కుటుంబం నుండి కుటుంబ సభ్యులు అందరూ వచ్చి భారీ ఎత్తున సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.
సామాజికంగా, రాజకీయంగా మున్నూరు కాపులు వెనుకబడి పోయిల్లనేది చాలా స్పష్టం. సమాజంలో, రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ ఈ కులపరంగా చూసినట్లయితే మున్నూరు కాపుల సంఖ్య అత్యధికం. కానీ ఈ మున్నూరు కాపుల మధ్య ఐక్యత లేకపోవడం వల్లనే ఈ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడిపోతున్నాం అనే విషయాన్ని గ్రహించి మున్నూరు కాపులు ఐక్యంగా ఉండడం కొరకు ఈ మా కుల పెద్దలందరూ కలిసి ఇక్కడ ఈ దుబ్బమల్లన్న ఆలయంలో మున్నూరు కాపు ఆత్మీయ సమ్మేళనాన్ని సెప్టెంబర్ 1 ఆదివారం నాడు పెట్టడం జరిగింది. వీణవంక, జమ్మికుంట, ఇల్లంతకుంట మండలాల్లో ఉన్నటువంటి మున్నూరు కాపు సోదరులు, కుల సోదరులందరూ ప్రతి ఇంటి నుంచి తప్పనిసరి ఈ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసి దీన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాను.